Hi guys, welcome to my channel Capturing Wings. ఇప్పుడు మనం మాట్లాడుకునే పోయే topic Bigg Boss. Bigg Boss ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని చాలా ఆతృతగా ఎదురు చూస్తున్న జనాలు. బిగ్ బాస్ స్టార్ట్ అయ్యే ముందు మనకు రివ్యూస్ చూడడము, ప్రోమోలు చూడడము అవి చాలా ఇష్టం. ప్రోమో ఎట్లా ఉందో చూడాలి అని ఎగ్జైటింగ్గా ఉంటాం. బిగ్ బాస్ ప్రోమో చూడగానే అది ఒక మనకు చలాకీతనం, బిగ్ బాస్ వస్తుంది అన్న ఆనందం మనకుంటుంది. బిగ్ బాస్ చూసేవాళ్ళు చాలా జనాలు ఉన్నారు. అమ్మో బిగ్ బాస్ మళ్ళీ వస్తుందా, బిగ్ బాస్ అది ఒక పిచ్చి షో అన్నట్టు కొంచెంమంది మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అదే మాట్లాడిన వాళ్ళు కంటే ఎక్కువ, మాట్లాడిన వాళ్ళకంటే ఎక్కువ చూసే వాళ్ళు కూడా ఉన్నారు. బిగ్ బాస్ గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ, చూసే వాళ్ళు చాలా ఎక్కువ. కోట్ల కోట్ల జనాలు చూస్తున్నారు బిగ్ బాస్. బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో. అందులో మనము బిగ్ బాస్లోకి వెళ్ళిన వాళ్ళ నిజ స్వరూపం అంతా అందులో తెలుస్తుంది. ఇప్పుడు మనకు బయట ఒక్కరోజు కలిసిండ్రు, రెండు రోజులు కలిసిండ్రు అంటే వాళ్ళు మనకు ఏ విధంగా ఉన్నారు అన్నది తెలియదు. మన దగ్గర నటించవచ్చు ఒక్కరోజు రెండు రోజులు అంటే. కానీ బిగ్ బాస్లో ఒక్క వంద ఆరు రోజులు, ఈ ఇయర్ ఇప్పుడు ఒక్క వంద ఆరు రోజులు ఉండాల్సి ఉంటుంది. ఒక్క వంద ఆరు రోజులు ఉంటే వాళ్ళు ప్రతిరోజు నటించలేరు కదా, ప్రతిరోజు నటించలేరు. వాళ్ళకు కోపం ఎంత ఉంది, వాళ్ళకు శాంతం ఎంత ఉంది, వాళ్ళకు ఎటువంటి గుణం ఉంది అన్నదంతా బిగ్ బాస్ షోలో ఉన్న వాళ్ళ గురించి అయితే మనకు బయట చూస్తే అర్థమైపోతుంది. వాళ్ళు రోజు నటించలేరు కాబట్టి అలా అర్థమైపోతుంది అన్నట్టు. ఇప్పుడు మనకు బిగ్ బాస్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? బిగ్ బాస్ సెప్టెంబర్ ఎయిట్కు స్టార్ట్ అవుతుందని అయితే అనుకుంటున్నాము. ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షో నడుస్తుంది. ఆ షో సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అయితే అయిపోతుంది. ఆ తర్వాత బిగ్ బాస్ అయితే స్టార్ట్ అవుతుందని అనుకుంటున్నాము. కొంచెంమంది జనాలు ఏంటంటే బిగ్ బాస్ చూస్తారు, చూసి కూడా మళ్ళీ దాన్ని తిట్టుకుంటారు. చూడడం ఎందుకు, తిట్టుకోవడం ఎందుకు? తిట్టుకునే వాళ్ళు చూడొద్దు, చూసేవాళ్ళు తిట్టుకోవద్దు. ఏదో అందులో చూసిన వాళ్ళకు మనకు ఒకరు ఒకరు నచ్చుతారు, ఒకరు నచ్చరు, అది వేరే విషయం. కానీ బిగ్ బాస్ షోని మొత్తానికే తిడతారు అన్నట్టు. అలా చేయకూడదు. మనకి ఇష్టం లేకపోతే మనం వదిలేయాలి, చూడొద్దు అసలు. కానీ తిట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతకంటే డబ్బులు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అదొకటి గుర్తు చేసు గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకు బిగ్ బాస్ ఎయిట్ గురించి తెలుసుకుందాము. బిగ్ బాస్ ఎయిట్ అయితే సెప్టెంబర్ ఎయిట్కు స్టార్ట్ అవుతుంది అని అనుకుంటున్నామని చెప్తున్నా.
బిగ్ బాస్లోకి ఎవరెవరు వస్తున్నారు, బిగ్ బాస్ వాళ్ళకి ఎలా కాల్స్ చేసి ఎలా పిలుస్తారు, ఏంటి దాని గురించి అయితే అంతా తెలుసుకుందాం మనం ఇప్పుడు. బిగ్ బాస్ గురించి మనకు హౌస్లోకి రావడానికి మార్చి నుండే అందరినీ కాల్స్ చేసి మెయిల్ పంపించి అందరినీ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటారు అన్నట్టు బిగ్ బాస్ వాళ్ళు. వాళ్ళకి కాల్స్ చేస్తే ఒక్కొక్కరు వస్తామంటారు, ఒక్కొక్కరు రామంటారు, ఒక్కొక్కరు మళ్ళీ ఆలోచిస్తామంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. వాళ్ళకు ఒక మార్చి నుండి కాల్ చేసి మెయిల్ పంపించి చేసి ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ని అయితే వాళ్ళు రెడీ చేసి పెట్టుకుంటారు. అందులో ఎవరు జంప్ అవుతారో ఎవరు ఉంటారో తెలియదు. టూ హండ్రెడ్ మెంబర్ని అయితే వాళ్ళు గ్యాదర్ చేసుకొని అయితే పెట్టుకుంటారు. ఆ తర్వాత టూ హండ్రెడ్ మెంబర్స్లో నుంచి ఒక ఫిఫ్టీ మెంబర్స్ని తీసుకుంటారు. ఫిఫ్టీ మెంబర్స్ని అయితే తీసుకుంటారు. ఎందుకంటే ఆ ఫిఫ్టీ మెంబర్స్కి ఆ టూ హండ్రెడ్ మెంబర్స్లో కూడా ఇంటర్వ్యూస్ అని అవి ఇవి చాలా ఉంటాయి. బిగ్ బాస్ అంటే అది రియాలిటీ షో, అది ఎంత పెద్ద షోనో అందరికీ కూడా తెలుసు. ఎన్ని ఇంటర్వ్యూలు ఉంటాయి, రెండు సార్లు మూడు సార్లు ఇంటర్వ్యూలు ఉంటాయంట దానికి. అదంతా మనకు బిగ్ బాస్లోకి పోయిన వాళ్ళకి తెలుస్తుంది, మనకంతగా తెలియదు. కానీ రెండు మూడు సార్లు అయితే ఇంటర్వ్యూలు అయితే ఉంటాయంట. అయితే ఏమవుతుందంటే ఆ టూ హండ్రెడ్ మెంబర్స్లో నుంచి ఒక ఫిఫ్టీ మెంబర్స్ని చూసుకుంటారు వాళ్ళు మంచిగా. ఎవరు వీళ్ళు బిగ్ బాస్లోకి వెళ్తే వీళ్ళు వెళ్తే క్లిక్ అవుతుంది షో అన్న వాళ్ళని అందరినీ సెలెక్ట్ చేసుకుంటారు ఫస్ట్. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ ఫిఫ్టీ మెంబర్స్లో నుంచి ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకుంటారు. ఫిఫ్టీ మెంబర్స్ అయినా కానీ మనకు స్టేజ్ మీదకి వెళ్ళేంత వరకు కూడా ఎవరు వెళ్తారు ఎవరు వెళ్ళరు అన్నది మనకు బయట కరెక్ట్ తెలియదు. లాస్ట్ మూమెంట్లో కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు, వాళ్ళు రాకపోవచ్చు, ఇటువంటివి అయితే జరుగుతాయి. ఎందుకంటే బిగ్ బాస్ అనేది ఒక్క వంద ఆరు రోజులు ఉండాలి లోపల. మనము ఎలిమినేట్ అవుతాము ముందే అన్నది, మనం బయటకు వచ్చేస్తాం అన్నది అయితే మనకు తెలియదు కదా. ఎప్పటి వరకు ఉంటాం అన్నది కూడా మనకు లోపలికి పోయిన తర్వాత తెలియదు. అందుకే చాలా హుషారుగా ఉన్న వాళ్ళని, అక్కడ గేమ్స్ ఆడగలిగే వాళ్ళని, ఫిజికల్గా అన్నీ కూడా చేయగలిగే వాళ్ళని బిగ్ బాస్లోకి అయితే పంపిస్తారు. మనకు బిగ్ బాస్ సీజన్ ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే జూలై పదహారు తేదీన ఫస్ట్ సీజన్ స్టార్ట్ అయింది, జూలై పదహారు.
First season. Second season June పదికి స్టార్ట్ అయింది. జూన్ పదికి సెకండ్ సీజన్ స్టార్ట్ అయింది. మళ్ళీ థర్డ్ సీజన్ జూలై ట్వంటీకి స్టార్ట్ అయింది. జూలై ట్వంటీ ఫస్ట్కి, ట్వంటీ కాదు, జూలై ట్వంటీ ఫస్ట్కి స్టార్ట్ అయింది థర్డ్. ఫోర్త్ సీజన్ ఏంటంటే మనకు సెప్టెంబర్లో స్టార్ట్ అయింది కాబట్టి అప్పటి నుండి సెప్టెంబర్ అనేది బిగ్ బాస్ వాళ్ళకి ఒక మంచి క్లిక్ అయిపోయింది. ఫస్ట్ సీజన్ సూపర్, అందరూ కూడా మెచ్చుకున్నారు ఫస్ట్ సీజన్ అయితే. ఫోర్త్ నుండి వాళ్ళకు సెప్టెంబర్లో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని బిగ్ బాస్ వాళ్ళకు ఒక ఐడియా అయితే వచ్చింది. వాళ్ళకు మంచిగా అనిపిస్తుంది అన్నట్టు ఫోర్త్ నుండి ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ వరకు కూడా సెప్టెంబర్లోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు బిగ్ బాస్ షో అంటే మనకు ఎట్లా అంటే అన్ని రకాలుగా చేసే వాళ్ళు ఉండాలి. అందులో అందులో ఒక్క వంద ఆరు రోజులు ఉండాలి అనుకో ఉంటాము అనుకొనే వెళ్ళాలి బిగ్ బాస్లోకి వెళ్ళే వాళ్ళు. డిసెంబర్ ట్వంటీ సెకండ్కు లాస్ట్ అవుతుంది అని అయితే వినిపిస్తుంది. సెప్టెంబర్ ఎయిట్కు స్టార్ట్ అయితే డిసెంబర్ ట్వంటీ సెకండ్కే అయిపోతుంది బిగ్ బాస్ షో. ఇప్పుడు బిగ్ బాస్ షోలకి ఎవరెవరు వస్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం మనం అండి. ఇప్పుడు మా అక్కడ సెలెక్ట్ చేసిన వాళ్ళందరైతే లోపలికి ఎవరు వెళ్తారు ఎవరు వెళ్ళరు అన్నదైతే మనకు తెలియదు. స్టేజ్ మీదకి వెళ్ళేంత వరకు మనకు బిగ్ బాస్లకి వెళ్ళిండ్రు అన్నదైతే తెలియదు. అక్కడ సెలెక్ట్ చేసి పెట్టుకుంటారు. ఇరవై రెండు మందిని, ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మందిని అయితే లోపలికి పంపిస్తారు ఫస్ట్. ఆ తర్వాత ఇంకొక ఇద్దరు ముగ్గురినైతే హోటల్ రూమ్స్లో పెడతారు. హోటల్ రూమ్స్లో పెడతారు. వాళ్ళని వైల్డ్ కార్డుగా పంపిస్తారు. ఏదైనా ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు వాళ్ళని వైల్డ్ కార్డుగా తీసుకుంటారు. వాళ్ళు ఒక్క వంద ఆరు రోజులు అందులో ఉండాల్సిందే హోటల్ రూమ్లో. పంపించినా పంపించకపోయినా హోటల్ రూమ్లో అయితే వాళ్ళని ఉంచుకుంటారు. రెమ్యూనినేషన్ అయితే వాళ్ళకు ఇస్తారు కంపల్సరీ. ఇప్పుడు ఎవరెవరు వస్తున్నారో మనం ఒకసారి చూద్దాం. అంజలి పవన్. అంజలి పవన్ తిను డ్యాన్స్ నీతోనే డ్యాన్స్లో షోలో పాసి పార్టిసిపేట్ చేసింది. తను అయితే వస్తుంది అని టాక్ వినిపిస్తుంది. తను వస్తే కూడా చాలా బాగుంటుంది, యాక్టివ్గా ఉంటుంది తను. సౌమ్యరావు జబర్దస్త్ యాంకర్ అంట తను, కానీ జబర్దస్త్ యాంకర్లో అయితే చూడలేదు తనని. జబర్దస్త్ ఎప్పుడు చూస్తూనే ఉంటాం కానీ యాంకర్గా అయితే చూసినట్టు గుర్తులేదు. తను ఇప్పుడు సౌమ్యరావు అని కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో అయితే ఉంది. తనకు తెలుగు సరిగా రాదు, మాట్లాడుతుంది కొద్దిగా అట్లా అట్లా మాట్లాడుతుంది. ఇప్పుడు చాలా బాగానే మాట్లాడుతుంది ఇప్పుడు సౌమ్యరావు. బంచిక్ బబ్లు, బంచిక్ బబ్లు అంట, తను కూడా చాలా యాక్టివ్గా ఉంటాడంట బంచిక్ బబ్లు. తను కూడా వస్తేనే బాగుంటుందని అనిపిస్తుంది. యష్మి గౌడ, జీ తెలుగు సీరియల్లో నటి యష్మి గౌడ, తను కూడా వస్తుందని టాక్ అయితే వినిపిస్తుంది. రీతు చౌదరి, రీతు చౌదరి కూడా ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో ఉంది. రీతు చౌదరి తను యాక్టివ్గా ఉంటుంది, దేంట్లో అయినా కానీ మాట అంటే మాట అనేసేలాగా ఉంటుంది, దేనికైనా తొందరగా రెస్పాండ్ అవుతుంది. మన బిగ్ బాస్ షోకి అటువంటి వాళ్ళు చాలా అవసరం. ఎందుకంటే మనకు బిగ్ బాస్ షోలో ఎప్పుడు గొడవలు అవుతాయా ఎప్పుడు గొడవలు అవుతాయా అన్నదే చూస్తారు కాబట్టి తను రియాక్ట్ అయ్యేదాన్ని బట్టి తనని తీసుకుంటారు. తను వస్తుంది అని అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే రీతు చౌదరి వస్తుందని అనుకుంటున్నాం. రీతు చౌదరి రావాలి కూడా, ఎందుకంటే తన రియాక్ట్ అట్లుంటుంది అన్నట్టు. ఏదైనా ఎదుటోళ్ళు ఒక మాట అన్నారు అంటే దానికి వెంటనే జవాబు చెప్పేస్తుంది మొహమాట పడకుండా రీతు చౌదరి. విష్ణుప్రియ, విష్ణుప్రియ రీతు చౌదరి ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. తిను కూడా ఇప్పుడు ఈ షోలో కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో ఉంది విష్ణుప్రియ. తను కూడా వస్తుందని అయితే టాక్ వినిపిస్తుంది. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి వస్తే వస్తుండొచ్చు, చెప్పలేము. సెల్వరాస్వామి, సెల్వరాస్వామి అంటే మొగిలి రేకులు సీరియల్లో సెల్వరాస్వామి ఉండే, తను చాలా యాక్టివ్ పర్సన్. తను కూడా సెల్వరాస్వామి వస్తుండ అన్నట్టు వినిపిస్తుంది. వస్తే కూడా చాలా బాగుంటుంది తను కూడా సెల్వరాస్వామి. ఆదిత్య యాక్టర్ ఆదిత్య లాహిరి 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 సినిమాలో తను హీరోగా చేశాడంట. కొద్దిగా అట్లా వినిపిస్తుంది, నాకం నాకంతా అయితే ఐడియా లేదు. ఆదిత్య అంటే ఎవరు అన్నది కొద్దిగా ఐడియా లేదు, అందులో చూస్తే తెలిసింది కానీ నేను ఆదిత్య సినిమాలో అయితే ఏది చూడలేదు. ఆదిత్య తనైతే వస్తాడని అంటున్నారు.
బెజవాడ బేబక్క, బెజవాడ బేబక్క కూడా వస్తుందని అంటున్నారు. బెజవాడ బేబక్క అంటే తను కొద్దిగా ఎట్లా ఉంటుందో వస్తే తన క్యారెక్టర్ ఏంటి ఏం కథ అన్నది అంతా అయితే బయట తెలిసిపోతుంది బెజవాడ బేబక్క గురించి. తను వస్తే కూడా చాలా బాగుంటుంది. My village show Anil comedian, తను చాలా యాక్టివ్గా ఉంటాడు. My village show Anil అంటే చాలా యాక్టివ్గా ఉంటాడు. చాలా తిరగడం చేయడం ట్రిప్పులు అవి ఎప్పుడు కూడా బిజీ బిజీ లైఫ్ ఉంటుంది. అనిల్ కూడా వస్తాడని అంటున్నారు. తను వస్తే కూడా చాలా బాగుంటుంది అనిల్ జిలా. అమృత ప్రణయ్, అమృత ప్రణయ్ అంట, తను ఎవరో నాకు తెలియదు సరిగా. అమృత ప్రణయ్ వస్తుందని తెలిసింది. నిఖిల్ సీరియల్ నటుడు నిఖిల్, నిఖిల్ చాలా సూపర్. ఎందుకంటే ఇప్పుడు కిరాక్ బాయ్ కిలా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో నిఖిల్ కూడా ఉన్నాడు. యాక్టివ్ ఎట్లా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు మొత్తం. ఇట్లా ఏదైనా చేసేటట్టు ఆడేటట్టు, ఏ గేమ్ పెట్టినా కానీ ఆడేటట్టు చాలా యాక్టివ్గా ఉంటాడు నిఖిల్. నిఖిల్ రావాలని అయితే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నాను. నిఖిల్ కంపల్సరీ వస్తాడని అనుకుంటున్నాను. శ్రీకర్ సీరియల్ నటుడు, తిను కూడా బ్రహ్మముడి సీరియల్లో నటిస్తాడు శ్రీకర్ అని ఆ సీరియల్ నటుడు. తను కూడా యాక్టివ్గా ఉంటాడు గేమ్స్లలో అన్నిట్లో. తిను కూడా ఈ షోలో అయితే ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ షోలో ఉన్న వాళ్ళు చాలా ఒక ఐదారుగురు వరకు వచ్చేలాగా అనిపిస్తుంది. ఎవరు వస్తారా ఎవరు రారా అన్నది మళ్ళీ మనకు లాస్ట్ వరకు అయితే తెలియదు. లాస్ట్లో కూడా మానేసుకోవచ్చు ఎవరైనా కానీ, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ వాళ్ళని తీసుకోవడం అయితే కుదరదు. కానీ వీళ్ళు యాక్టివ్గా ఉంటారు కాబట్టి వీళ్ళు రావాలని అయితే అనుకుంటున్నాను. శ్రీకర్ కూడా. రవి శివ తేజ తను కూడా ఈ షోలో ఉన్నాడు ఇప్పుడు, కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో ఉన్నాడు రవి శివతేజ. తను కూడా వస్తాడని అంటున్నారు. తను కూడా గేమ్స్లో చాలా బాగా యాక్టివ్ చాలా. ఇప్పుడు మేము కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షో అయితే ప్రతి సాటర్డే సండే చూస్తాము. చాలా యాక్టివ్గా ఉన్నారు వాళ్ళైతే. అక్షిత నీతోనే డ్యాన్స్, అక్షిత నీతోనే డ్యాన్స్ తను కూడా వస్తుందని అంటున్నారు. వస్తే బాగానే ఉంటుంది. లేడీస్ జెంట్స్ అందరు కావాలి కాబట్టి తను కూడా వస్తే బాగానే ఉంటుంది. సోనియా సింగ్ యూట్యూబర్, సోనియా సింగ్ యూట్యూబర్ అంట. తను అయితే ఐడియా లేదు, తన గురించి అయితే ఏ షోలో కూడా చూడలేదు నేను. తను వస్తుందని అయితే అంటున్నారు.
ప్రభాస్ శ్రీను కమెడియన్ అంట. ప్రభాస్ శ్రీను కమెడియన్ అంట. ఇతను కూడా వస్తున్నాడని చెప్తున్నారు. ఎవరు వస్తున్నారా ఎవరు వస్తలేరా అన్నది కాదు, మనకు బిగ్ బాస్ షోకి చా పర్ఫార్మెన్స్ కరెక్ట్ ఉండాలి. ఏ ఆటలు ఆడినా కానీ దేనికైనా కానీ కరెక్ట్ ఉండాలి. అలాంటి వాళ్ళైతే రావాలని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే సీజన్ హిట్ అవుతుంది అలాంటి వాళ్ళు వస్తే. చాలా గొడవలు పెట్టేసి వాళ్ళ గురించి, లోపల ఉన్న వాళ్ళ గురించి బయట గొడవలు పెట్టేసే వాళ్ళు, అట్లా బయట అంతా అందరినీ జమ చేసుకొని లోపలికి వెళ్ళే వాళ్ళు, అటువంటి వాళ్ళు మన షోకి అయితే బాగుండదు. ఎట్లా ఉన్నాం మనం లోప బయట లోపల అట్లనే ఉంటాం కాబట్టి మనకు బయట ఉన్న వాళ్ళు కూడా ఎవరిని ఉద్దేశించి తప్పుగా అర్థం చేసుకోవద్దు. అందరికీ నీకు నచ్చకపోతే పక్కకుండు అంతే, నచ్చిన వాళ్ళనే ఓటు చేసుకో. కానీ బయట కూడా అలా చేయడం చాలా తప్పు. హారిక సీరియల్ నటి, ఏక్నాథ్, హారిక ఏక్నాథ్ వాళ్ళిద్దరు జంటగా వస్తారని అయితే అంటున్నారు, కానీ జంటగా వస్తారో రారో తెలియదు. వాళ్ళు కూడా నీతోనే డ్యాన్స్ షోలో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు కూడా ఇద్దరు కూడా యాక్టివ్గా ఉంటారు. హారిక ఏక్నాథ్ వాళ్ళిద్దరు కూడా సీరియల్ నటీనటులు. వాళ్ళ గురించి కూడా చాలా టాక్ ఉంది బయట. వాళ్ళిద్దరు కూడా జోడిగా వచ్చినా బాగుంటుంది, ఎవరైనా ఒక్కరు వచ్చినా కూడా బాగుంటుంది. వాళ్ళిద్దట్లో ఎవరైనా సరే. యాదమరాజు, యాదమరాజు అయితే ఫుల్ కమీడియన్. యాదమరాజు వచ్చిండంటే చూడు మనకి ఎట్లా ఎంజాయ్ అంటే అతను మాట్లాడే మాటలకు మనకు నవ్వొస్తుంది, ఎంజాయ్ ఎంజాయ్గా ఉంటుంది. ఎందుకంటే యాదమరాజు మాటలు కొన్ని చాలా బాగుంటాయి. కొద్దిగా తింగర్ తింగర్గా మాట్లాడినట్టు మాట్లాడతాడు, కొద్దిగా తెలియకుండా మాట్లాడినట్టు మాట్లాడతాడు, కొన్ని తెలిసి మాట్లాడినట్టు మాట్లాడతాడు. ఇవన్నీ కూడా జోక్గా తీసుకుంటే చాలా బాగుంటుంది యాదమరాజు కూడా. జన సైనికురాలు నటి అంట రేఖా భోజ్. రేఖా భోజ్ అంటే నాకు కూడా అంతగా ఐడియా లేదు, తను వస్తుందని అయితే వినిపిస్తుంది, చెప్పలేము. సింగర్ సాకేత్, సాకేత్ సాకేత్ సింగర్ చాలా సూపర్ సింగర్. తను వస్తే కూడా మనకు హౌజ్లో అప్పుడప్పుడు బోర్ కొట్టినప్పుడు పాటలు పాడే వాళ్ళు కూడా ఉండాలి కాబట్టి సింగర్స్ వస్తే కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకు ఇంకా బయట ఫేమ్ పెరుగుతుంది చూడండి. సింగర్స్ కూడా లోపల వాళ్ళని కూడా పాటలు పాడించి వాళ్ళని కూడా ఆనందపరుస్తారు. మనని కూడా చూసే వాళ్ళకు కూడా వాళ్ళు పాడిన పాటలు వింటే మనకు కూడా చాలా బాగుంటుంది. వేణుస్వామి, వేణుస్వామి తను కూడా వస్తాడని అయితే వినిపిస్తుంది.
పవిత్ర జబర్దస్త్ పవిత్ర, పొట్టి ఉంటుంది అమ్మాయి, ఆ అమ్మాయి పవిత్ర అని జబర్దస్త్, ఆ అమ్మాయి కూడా చాలా యాక్టివ్గానే ఉంటుంది. వీళ్ళందరైతే వస్తారని అయితే తెలుస్తుంది. వీళ్ళందట్లో కూడా అందరు వస్తారన్న గ్యారంటీ అయితే లేదు. వీళ్ళు వీళ్ళు వస్తారు అని అయితే బయట టాక్ అయితే వినిపిస్తుంది, కానీ ఎవరెవరు వస్తారు ఎవరెవరు రారు అన్నదైతే మనకైతే కన్ఫామ్గా తెలియదు. వీళ్ళ పేర్లు అయితే వినిపిస్తున్నాయి, కానీ ఇప్పుడు మనం బయటకు పోయి చూసింది వేరు, మనం ఇంటి దగ్గర ఉండి చూసింది వేరు. ఇప్పుడు మనము ఇంట్లోనే ఉండి ఇట్లా వార్తలు, సోషల్ మీడియా ఇవన్నిట్లో చూస్తున్నాం కాబట్టి వీళ్ళు వీళ్ళు వస్తున్నారు అన్నది మనకు తెలుస్తుంది అంతే. కానీ రియల్గా ఎవరు వస్తున్నారు అన్నది ఇందులో నుండి నేను చెప్పిన వాళ్ళలో నుండి అయితే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు అయితే కన్ఫామ్గా వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు బిగ్ బాస్ని చూడండి. బిగ్ బాస్ చూసి మనకు ఎట్లా ఉంటుందంటే అదొక ఆనందం అంతే. వాళ్ళు ఆడే ఆటలు, వాళ్ళు పాడే పాటలు, వాళ్ళు పని చేసుకునేది అదంతా బిగ్ బాస్లో చాలా బాగుంటుంది. నాకైతే బిగ్ బాస్ షో అంటేనే చాలా ఇష్టం. నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉంటాను బిగ్ బాస్ షో. నేను ఫస్ట్ సీజన్ నుండి కూడా లాస్ట్ సీజన్, ఇప్పుడు సెవెంత్ సీజన్ వరకు కూడా నేను బిగ్ బాస్ షో చూస్తూనే ఉన్నాను. చూడండి గైస్, నేను చెప్పిన వాళ్ళలో ఎవరు వస్తారు ఎవరు రారు అన్నదైతే కన్ఫామ్గా నాకు కూడా తెలియదు. వినిపించే వాళ్ళని, బయట టాక్ వినిపించే వాళ్ళ గురించి అయితే నేను చెప్పాను. చూడండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను చెప్పిన నా వీడియో మీకు నచ్చినట్టు అయి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye guys.